VOICE OF GOD క్లుప్త సందేశాలు ఆలకిస్తున్న వారందరికీ దేవుని నామం పేరిట వందనాలు. వాక్యం తిమోతి మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనము. దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. For there is one God, one mediator. ధ్యానాంశం మధ్యవర్తి. సమస్త మానవాళికి తండ్రికి మధ్యలో మధ్యవర్తి యేసుక్రీస్తు వారు మాత్రమే. అనేక మంది మధ్యవర్తులు లేరు, అనేక మంది దేవుళ్ళు లేరు. దేవుడే శరీరధారి అయినటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే మధ్యవర్తి. పరిశుద్ధ గ్రంథంలో పౌలు భక్తుని జీవితం అందరికీ విదితమే. ఇతను గమలీయేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి వ్యక్తి. ఆ ధర్మశాస్త్రంలో క్రీస్తుని గురించిన ప్రవచనాలు ఉన్నాయి. పౌలు ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా అభ్యసిస్తే క్రీస్తుని తెలుసుకుంటాడు. అందుకని ధర్మశాస్త్రం వైపు అతన్ని వెళ్ళనీయకుండా ధర్మశాస్త్రం అనే మాటను అడ్డం పెట్టి వారు మతం అనేటువంటి దానిలోనికి లాగటం జరిగింది. దాన్నే యూదామతం అన్నారు. చివరికి మతం కొరకు బ్రతకటమే అతని ధ్యేయంగా అతని మనస్సును మలిచారు. అది యూదా మత స్థాపన అతని లక్ష్యం. ఎప్పుడైతే దమస్కు మార్గంలో క్రీస్తు ప్రభువారి దర్శనాన్ని పొందుకున్నాడో ఆ తరువాత మార్పు నొందిన అతని జీవితంలో నుంచి వచ్చిన మాటలు గలతీ పత్రిక 1వ అధ్యాయం 13, 14 వచనాల ప్రకారం పూర్వమందు యూదామతస్థుడనై ఉన్నానని, 14వ వచనం ప్రకారం యూదామతంలో ఆధిక్యత నొంది తిని అని, నా నడవడికను బట్టి మీరందరూ విన్నారు అని సంఘాన్ని సాక్ష్యంగా పెట్టాడు. అంటే ధర్మశాస్త్ర స్వాధీనంలో ఉన్నటువంటి పౌలు విశ్వాసం అనేటువంటి క్రీస్తు స్వాధీనంలోనికి వచ్చాడు. ధర్మశాస్త్రంలో బలులు, హోమాలు, ఆచారాలు, పద్ధతులు ఇవి బోధించబడి, ఇవి నేర్పించబడి వీటి వల్ల పరలోక రాజ్యం చేరటం సాధ్యపడదు అన్నటువంటి సంగతి అతనికి అర్థమైంది.
అందువల్ల ఇలాంటి యాగాలు ఎన్ని చేసినా, బలులు ఎన్ని చేసినా, మతస్థాపన కొరకు ప్రయాసపడ్డా, అనేక మందిని హింసించి మతస్థాపన చేసుకుంటూ వెళ్ళినా దైవరాజ్య ప్రాప్తి అసాధ్యం అన్న సంగతి తెలుసుకొని క్రీస్తే దానికి మార్గం అని గ్రహించినటువంటి వ్యక్తి పౌలు భక్తుడు. నేడైనా గుర్తించుకుందాం, యేసుక్రీస్తు వారు జన్మించి 2000 సంవత్సరాలు దాటింది. ఆయనే మధ్యవర్తి. అంతేగాని ఇంకా ఆచారాలని, పద్ధతులని, సాంప్రదాయాలని, పురాతనమైనటువంటి మార్గాలని, కట్టుబాట్లని, దేవతలు దేవుళ్ళని ఈ విధంగా గనక జీవిస్తూ ఉన్నట్టయితే అవి దైవరాజ్యం తీసుకెళ్ళవని గ్రహించి కష్టమైన నష్టమైన క్రీస్తు మార్గంలో నడవటానికి పౌలు భక్తుని వలె తీర్మానం చేసుకుందాం. అప్పుడు నిజంగా ఆయన ఆరాధించి దైవ సన్నిధికి చేరగలుగుతాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. God bless you all. Thank you.